Hello sancharis, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఇప్పుడు నేను ఉన్నాను కాంచీపురం బస్ స్టాండ్ దగ్గర. కాంచీపురం బస్ స్టాండ్ నుంచి ఇప్పుడు నేను వరదరాజ్ పెరుమాళ్ టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాను. కాంచీపురం యాత్రలో ఇదే చివరి వీడియో అవబోతుంది.
నేను నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఇక్కడ చూడండి, మొత్తం సిల్క్ షాప్స్ సంబంధించి మొత్తం హోర్డింగ్స్ అన్నమాట. అలాగే ఈ హోర్డింగ్స్ సంబంధించి ఎదురుగానే సిల్క్ షాప్స్ కూడా ఉంటాయి. అంటే ఆ శివకంచి నుంచి విష్ణు కంచికి వెళ్ళే దారిలో మన ఆంధ్ర వాళ్ళు అయితే మాత్రం తెగ షాపింగ్ చేస్తున్నారు. సో నేను ఇప్పటి వరకు అయితే 2.5 కిలోమీటర్స్ వచ్చాను, ఇంకా 1.5 కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ చూడండి, మొత్తం కవర్ చేసింది కదా. I think ఇది రథం అనుకుంటా. పక్కన స్టెప్స్ కూడా ఉన్నాయి. అంటే ఇంత పెద్ద రథం ఉంటుందా? కాంచీపురంలో మీరు తిరగాలే కానీ చాలా అంటే చాలా టెంపుల్స్ ఉన్నాయి. 10 రోజులైనా సరిపోదు. అంటే నేను మెయిన్ మెయిన్ టెంపుల్స్ చూపించాను కాబట్టే నాకు ఇన్ని రోజులు పట్టింది. కానీ మీరు మొత్తం టెంపుల్స్ తిరగాలంటే మాత్రం చాలా రోజులు పడుతుంది. నాకు ఇంకా జస్ట్ 1.5 కిలోమీటర్ ఉంది వరదరాజ పెరుమాళ్ టెంపుల్కి. కానీ నాకు ఇక్కడ బోర్డు కనిపించింది చూడండి. ఇదే దారి మహాబలిపురంకి, వాలాజాబాద్కి, ఉత్తర మేరూరు అంట, వండవాసి. సో నాకు ఈ ఊరు పేర్లు అయితే తెలియదు, బోర్డు కనిపించింది మీకు చూపించాను. సో ఇంకా 1.5 కిలోమీటర్ ఉంది కాబట్టి నడుచుకుంటూ వెళ్ళిపోదాం. నేను ఈ సైడ్ నుంచి ఈ సైడ్ వరదరాజ పెరుమాళ్ టెంపుల్కి నడుచుకుంటూ వెళ్తుంటే ఇక్కడ ఒక ఆర్చ్ కనపడింది నాకు. ఈ ఆర్చ్ ఏంటంటే అష్టభుజ పెరుమాళ్ టెంపుల్ అంట. అదిగోండి లోపల ఉంది కదా, గోపురం కనిపిస్తుంది కదా, అదే అష్టభుజ పెరుమాళ్ టెంపుల్. సో ఇప్పుడైతే ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఖచ్చితంగా క్లోజ్ చేసే ఉంటుంది, ఎందుకంటే 2:30 ఏ టైము. కానీ ఒకసారి వెళ్ళి ఆ గోపురాన్ని అన్న ఒకసారి చూసొద్దాం. అష్టభుజ పెరుమాళ్ దేవాలయం ఎదురుగా ఆంజనేయ స్వామి చూడండి, స్వామివారికి నమస్కరించుకుంటూ. ఏమైనా ఆంజనేయ స్వామి భక్తే భక్తి. అష్టభుజ పెరుమాళ్ దేవాలయ గోపురం. ఈ సైడ్ చూసుకున్నట్లయితే కోనేరు. దీనికి ఏదో వర్క్స్ జరుగుతున్నట్టున్నాయి కోనేరుకి. ఒకసారి వెళ్ళి చూద్దాం పదండి.
ఈ టెంపుల్ కోనేరుకి అయితే వర్క్స్ జరుగుతున్నాయండి. నిజంగా గుడ్ సైన్. ఎందుకంటే దివ్య దేశాలు అనే వాటికి కోనేరులు చాలా ఇంపార్టెంట్. కాంచీపురంలో ఏ దివ్య దేశాలకైతే కోనేరులు బాగలేవో అక్కడ మనం మాట్లాడాం. అలాంటప్పుడు ఇక్కడ వర్క్ జరుగుతున్నప్పుడు ఇక్కడ కూడా మాట్లాడాలి. ఈ దేవాలయ కోనేరు ప్రహరీ గోడకి శ్రీ మహావిష్ణువు అవతారాలు చూడండి ఎంత చక్కగా చిత్రీకరించారో. ప్రస్తుతానికైతే మధ్యాహ్నం కావడం వల్ల ఈ దేవాలయం క్లోజ్ చేసింది. నేను దేవాలయం ఓపెన్ చేసిన తర్వాత ఈ దేవాలయానికి వచ్చాను. లోపల ఎలా ఉందో ఒకసారి చూపిస్తారండి. ఇక్కడ ఇంకో విషయం నేను మెన్షన్ చేయాలనుకుంటున్నాను. విష్ణు కంచిలో నేను దర్శనం చేసుకున్న మొట్టమొదటి దివ్య దేశం ఇదే. లోపల దేవాలయం ఎంత అందంగా ఉందంటే వర్ణించడానికి మాటలు సరిపోవు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు అలంకార ప్రియుడు కదా, ఈ దేవాలయం కూడా అలాగే ఉంది. దేవాలయం అయితే చాలా పాత దేవాలయం. ఇక్కడ ఆర్కిటెక్చర్ కూడా చూడడానికి చాలా బాగుంటుంది. చూడండి, బంగారు కాంతులతో ఎంత బాగా వెలిగిపోతుందో. అలాగే బలిపీఠం, దగదగ మెరిసిపోతున్న ధ్వజస్తంభం, ఆ పక్కనే స్వామివారి వాహనం గరుత్మంతుడు కూడా ఉంటాడు. ఈ దేవాలయంలో చూస్తున్న ఏ చిన్న విషయమైనా సరే చాలా అద్భుతంగా ఉంటుంది.
అలాగే స్వామివారు కూడా 8 భుజాలతో చిరుమందహాసంతో స్వామివారు ఎంత అందంగా ఉంటారంటే ఇక్కడి నుంచి స్వామివారిని చూస్తూ వెళ్ళబుద్ధి కాదు. అమ్మవారు కూడా స్వామివారికి ఎదురుగానే ఉంటారు. అమ్మవారి ముఖ వచ్చస్సు అయితే మాత్రం ఒక అద్భుతం. మీరైతే ఖచ్చితంగా దర్శించండి.
నేను అష్టభుజ పెరుమాళ్ టెంపుల్ నుంచి వరదరాజ పెరుమాళ్కి వెళ్తుంటే జస్ట్ కొంచెం ముందుకు వచ్చానండి. మళ్ళీ లెఫ్ట్లో ఒక పెద్ద గోపురం కనిపించింది. ఇప్పుడు ఈ దేవాలయం ఏంటో వెళ్ళి ఎవరినైనా అడిగి కనుక్కుందాం. హౌసెస్ మధ్యలో దేవాలయ గోపురం చాలా పాతదిలాగుంది, చాలా బాగుంది చూడడానికైతే. ఈ దేవాలయ పేరైతే ఎవరు చెప్పట్లేదు, ముందుకెళ్ళిపోదాం, అక్కడేమన్నా పేరు ఏదన్నా రాసుంటదేమో. ఇది మొత్తం దేవాలయ ప్రాంగణ ప్రారీ గోడ. ఇందాక మనం టెంపుల్ చూసాం కదండి, ఆ టెంపుల్ నేమ్ వచ్చేసి సొన్నావనం సైతు పెరుమాళ్ టెంపుల్ అంట. ఆ టెంపుల్ యొక్క కోనేరు ఇది. నేను మొత్తం చుట్టూ తిరుగుతున్నాను, అంటే రాజగోపురం ఎటు సైడ్ ఉంది, పెద్ద గోపురం అని చెప్పేసి మనం ఇందాక చూసాం కదా, ఆ గోపురం నుంచే మనం దేవాలయంలోకి వెళ్ళాలి. సో ఇప్పుడు మీరు చూస్తున్నది సొన్నావనం సైతు పెరుమాళ్ దేవాలయం యొక్క కోనేరు. కోనేరులో అయితే నీళ్లు లేవు, బాతులు అయితే ఏదో ఆడుకుంటున్నట్టున్నాయి. అయితే కోనేరు మాత్రం చాలా పెద్దదండి, మొత్తం కంచేసేస్తున్నారు. చివరికి నేనైతే దేవాలయానికి ప్రదక్షిణ చేశానండి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇందులో శ్రీ మహావిష్ణువుని యథోత్కరి, అలాగే లక్ష్మీదేవిని కోమలవల్లి అని పిలుస్తారు. ఈ దేవాలయం శ్రీ మహావిష్ణువుకు సంబంధించి 108 దివ్య దేశాల్లో ఒక అద్భుతమైన దేవాలయం.
నాది ఎంత జ్ఞానమో చూడండి. నేను ఇప్పుడు దాకా ప్రదక్షిణ చేసింది శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన ఒక దివ్య దేశానికి. అంటే ఈ విషయం నాకు తెలియకుండానే ఈ దేవాలయాన్ని చూడడానికి వచ్చాను. దివ్య దేశం అని తెలిసిన తర్వాత ఎవరైనా దర్శనం చేసుకోకుండా వెళ్తారా? నేనైతే లోపలికి వెళ్ళాను. ఇందాక మనం దర్శనం చేసుకొని వచ్చాం కదా అష్టభుజ పెరుమాళ్ దేవాలయం. ఆ దేవాలయంలో శ్రీ మహావిష్ణువు నిలబడి దర్శనమిస్తే, ఈ దేవాలయంలో శేషశయ్యపై పడుకొని చిరునవ్వు నవ్వుతూ ఎంత బాగా దర్శనమిస్తాడో చూడండి. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీరు కాంచీపురం వచ్చినప్పుడు కొన్ని దేవాలయాలు చూసి వెళ్ళిపోకుండా ఈ విష్ణు కంచికి వచ్చినప్పుడు దివ్య దేశాలు మాత్రం ఖచ్చితంగా దర్శించండి.
సో మళ్ళీ మెయిన్ రోడ్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ నుంచి 1.4 కిలోమీటర్స్ ఉంది వరదరాజ్ పెరుమాళ్ టెంపుల్. చూద్దాం, ఇంకా దారి మధ్యలో ఏమన్నా కనపడితే చూపిస్తాను, లేదంటే డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికే తీసుకెళ్తా. మీకు ఎక్కడ చూసుకున్నా పట్టు వస్త్రాల షాపులే. ఇదిగోండి ఈ సైడ్ చూసుకున్నా మొత్తం ఇప్పుడు మనకి శివకంచి నుంచి విష్ణుకంచి వరకు ఆల్మోస్ట్ మొత్తం నడిచెళ్ళే స్ట్రెచ్ మొత్తం ఈ సిల్క్ షాప్సే ఉంటాయి. వెంట వెంటనే షాప్స్. 4 కిలోమీటర్లు కాంచీపురంలో నడవడం అనేది మామూలు విషయం కాదు. చూడండి చెమట, ఎండ అయితే మాత్రం మామూలుగా లేదు. అందుకే క్యాప్ తీసుకున్నా. క్యాప్ ఉన్నా కానీ అదే పరిస్థితి. కానీ నేనైతే ఒక సజెషన్ ఇస్తా, అదేంటో తెలుసా? మీరు ఇక్కడ హోటల్ తీసుకుంటే మాత్రం ఏసీ రూమే తీసుకోండి. నార్మల్ రూమ్ తీసుకున్నారా బయట సమ్మరే బెటర్. ఎందుకంటే పైన వేడి, లోపల మాత్రం బాయిల్ అయిపోతారు. లేదు మేము భరిస్తాం అనుకుంటే అది మీ ఇష్టం. నేనైతే తీసుకున్న నార్మల్ రూము, నేనైతే బాయిల్ అయి బయటకు వచ్చా అంతే. ఇంకెంత జస్ట్ 500 మీటర్సే దగ్గరికి వచ్చేసాం వరదరాజ్ పెరుమాళ్ టెంపుల్ దగ్గరికి. అదిగోండి మీకు ఇప్పుడు దూరంగా కనిపిస్తుంది కదా, అదే వరదరాజ పెరుమాళ్ దేవాలయం యొక్క గోపురం. ఓ చాలా బాగుంది కదా.
ఇంకొంచెం దూరం ఉంది, దగ్గరికి వెళ్ళి చూపిస్తా. గోపురం అయితే చాలా పెద్దది.
ఈ ఆలయ గోపురం ఎత్తు 160 అడుగులు. అలాగే ఇంకో విషయం చెప్తాను వినండి. వైష్ణవులకి ముఖ్య దేవాలయం శ్రీరంగం. శ్రీరంగం తర్వాత తిరుమల, తిరుమల తర్వాత చెప్పుకునేది ఈ వరదరాజ పెరుమాళ్ టెంపుల్నే. ఈ దేవాలయం శ్రీ మహావిష్ణువుకు సంబంధించి 108 దివ్య దేశాల్లో ఒక అద్భుతమైన దివ్య దేశం. కృతయుగం నాటికి సంబంధించిన ఈ దేవాలయ స్థల పురాణం కూడా చాలా గొప్పగా ఉంటుంది. ముందు దేవాలయం లోపలికైతే వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళి అక్కడ విశేషాలు మాట్లాడుకుంటూ మహాద్భుతమైన ఈ దేవాలయ స్థల పురాణం కూడా మాట్లాడుకుందాం. దేవాలయం లోపలికి రాగానే చూడండి, సుమారు 25 ఎకరాల్లో ఉన్న ఈ దేవాలయం ఎంత అద్భుతంగా దర్శనమిస్తుందో. ఇక్కడి నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఆలయ కోనేరు ఉంటుంది. ముందైతే అక్కడికి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు మనం చూస్తున్నదే వరదరాజ పెరుమాళ్ దేవాలయం యొక్క కోనేరు. అలాగే అత్తి వరదరాజు స్వామి కొలువై ఉన్న స్థలం. 16వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని దోచుకోవడానికి సుల్తాన్లు దండెత్తినప్పుడు ఇక్కడ సంపద పోయినా పర్లేదు కానీ స్వామివారికి ఏం కాకూడదు అని చెప్పేసి ఒక వెండి పెట్టెలో అత్తి వరదరాజు స్వామిని దాచిపెట్టి ఈ కోనేరు అడుగు భాగంలోనే భద్రపరిచారు. తర్వాత తాత్కాలికంగా ఇప్పుడు మనం చూస్తున్న వరదరాజు స్వామిని ఆలయంలో ప్రతిష్ఠించి పూజలు చేయడం మొదలుపెట్టారు. తర్వాత కొన్నేళ్ళకి ఈ కోనేరు ఎండిపోవడంతో అత్తి వరదరాజు స్వామి మళ్ళీ బయటికి దర్శనమిచ్చారు. అప్పుడు అత్తి వరదరాజు స్వామిని వసంత మండపంలో పెట్టి 48 రోజులు పూజలు చేసి మళ్ళీ ఇదే కోనేరులోనే స్వామిని ఉంచారు. అప్పటి నుంచి 40 సంవత్సరాలకు ఒకసారి బయటికి తీసి స్వామికి పూజలు చేసి మళ్ళీ ఇదే కోనేరులోనే భద్రపరుస్తారు. అదే సాంప్రదాయంగా మారింది. అసలు కృతయుగం నాటి అత్తి వరదరాజు స్వామి ఇక్కడ ఎలా ఉద్భవించారు అనేది తెలియాలంటే ముందు మనకి ఈ దేవాలయం యొక్క స్థల పురాణం తెలియాలి. పూర్వం బ్రహ్మకి సరస్వతీదేవికి ఒక చిన్న గొడవ జరుగుతుంది. ఆ గొడవ కారణంగా బ్రహ్మ భూమి మీదకు వస్తారు. భూమి మీదకు వచ్చిన బ్రహ్మ ఇక్కడ అశ్వమేధ యాగం చేయాలని అనుకుంటాడు. అశ్వమేధ యాగం చేయాలంటే పక్కన సరస్వతీదేవి ఉండాలి. సరస్వతీదేవితో బ్రహ్మకు ఉన్న గొడవ కారణంగా పక్కన గాయత్రి మాత్రం పెట్టుకొని ఆ అశ్వమేధ యాగం చేయాలనుకుంటాడు. ఆ విషయం తెలుసుకున్న సరస్వతీదేవి ఒక పెద్ద ఆటంకాన్ని సృష్టిస్తుంది. ఆ ఆటంకాన్ని శ్రీ మహావిష్ణువు అడ్డుకొని ఆ యాగం జరిగిన తర్వాత బ్రహ్మకి ఇక్కడ దర్శనమిస్తాడు. దర్శనమివ్వడమే కాకుండా సరస్వతీదేవితో గొడవలు వద్దని హితబోధ చేస్తాడు. శ్రీ మహావిష్ణువు ఏం చేసినా లోక కళ్యాణం కోసమే కదా. అప్పుడు బ్రహ్మ, ఋషులు, ఇతర దేవాది దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువుని ఇక్కడే కొలువుదీరాలని కోరుతారు. అప్పుడు బ్రహ్మ విశ్వకర్మని ఇక్కడికి పిలిపించి స్వామివారి మూర్తిని చేయమని కోరగా అప్పుడు విశ్వకర్మ అత్తి చెట్టు కాండంతో స్వామివారి మూర్తిని తయారు చేస్తారు. అలా ఉద్భవించిన శ్రీ మహావిష్ణువు మూర్తే అత్తి వరదరాజ స్వామి. అలా ఎన్ని సంవత్సరాలు నీళ్ళల్లో ఉన్న అత్తి వరదరాజస్వామి మూర్తి చెక్కు చెదరలేదు. అది ఆ స్థితికర్త మహత్యం. ఎంత చెప్పుకున్నా దాని గురించి తక్కువే. ఈ దేవాలయంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది వెండి బల్లి, బంగారు బల్లి. వీటికి కూడా ఒక అద్భుతమైన చరిత్ర ఉంది. పూర్వం గౌతమ్ మహర్షికి ఇద్దరు శిష్యులు ఉండేవాళ్ళు. వాళ్ళే గౌతమ్ మహర్షి పూజకు కావలసిన సామాన్లు, ఏర్పాట్లు చూసుకునేవాళ్ళు. ఒకరోజు వాళ్ళు తెచ్చిన పాత్రలో బల్లి కనిపిస్తుంది గౌతమ్ మహర్షికి. దాంతో కోపం తెచ్చుకున్న గౌతమ్ మహర్షి వాళ్ళని బల్లులుగా మారిపోమని శపిస్తాడు. ఆ శిష్యులు తెలియక చేసిన అపరాధమని వేడుకుంటే గౌతమ్ మహర్షి ఈ అత్తివరదరాజస్వామిని పూజించమని చెప్తాడు. అలా సేవించుకుంటూ ఉండగా సూర్యుడు, చంద్రుడు, ఇంద్రుడు ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళకి శాప విమోచనం జరుగుతుంది. అప్పటి నుంచి స్వామిని నమ్ముకుని వచ్చే భక్తుల దోషాలు పోగొడుతూ ఇక్కడే స్థిరపడ్డారు. అందుకే వరదరాజస్వామి దర్శనం అయిన తర్వాత ఈ బల్లులు తాకుతూ భక్తులు కూడా తరిస్తారు. నేను కూడా ఈ బల్లులు తాకాను. ఏదో దోషాలు పోవాలని కాదు, కానీ ఈ బల్లులు తాకినప్పుడు ఏదో పాజిటివ్ ఎనర్జీ. మీలో ఎంతమంది విష్ణుకంచికి వెళ్ళినప్పుడు ఈ బల్లులను తాకారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ చెప్పుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే కోనేరు పక్కనే ఉండే 100 స్తంభాల మండపం. ఇక్కడికి రావాలంటే 10 రూపీస్ టికెట్ తీసుకొని రావాలి. కానీ లోపలికి వచ్చిన తర్వాత మాత్రం ఈ ఆర్టును చూస్తుంటే మైండ్ బ్లాంక్ అయిపోద్ది. అంటే ఇంత బ్యూటీని చెక్కడానికి ఏ టూల్ వాడుంటారు అనేది నాకు ఫస్ట్ వచ్చిన డౌట్. నేను ఈ అద్భుతాన్ని చూసిన తర్వాత ఒక విషయం అయితే చెప్తా. ఏంటంటే మన టెక్నాలజీ ఎంత డెవలప్ అయినా కానీ ఇలాగైతే మనం శిల్పాల్ని చెక్కలేం. వావ్, ఈ మండపాన్ని చెక్కిన కళాకారులకి ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా, ఏమిచ్చినా, ఏం చేసినా తక్కువే. నిజంగా ఈ స్తంభాల్లో చిన్న మైనర్ డిఫెక్ట్ కూడా లేదు. ఇక్కడ మేజర్ హైలైట్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి గొలుసులు ఉన్నాయి. ఈ ఐరన్ అనుకుంటున్నారా? ఐరన్ కాదు, పైనుంచి ఒకే రాయి, దాన్ని చైన్ లాగా చెక్కారు. కానీ లోపల మళ్ళీ interlinking. Wow, what a engineering marvel అసలు. అంటే నేను మరీ ఎక్కువగా పొగుడుతున్నానని కాదు, కానీ ఒక్కసారి ఆలోచించండి, ఇందులో ఒక్క చిన్న డిఫెక్ట్ వచ్చినా కానీ మొత్తం మండపం వేస్ట్. అంటే అలా కాకుండా ఎంతమంది చెక్కుండాలి, ఎంత యూనిటీతో చెక్కుండాలి. ఫస్ట్ వాళ్ళ నైపుణ్యం కంటే, అంటే నైపుణ్యం ఉంది లేదని కాదు, ఇంత చూసిన తర్వాత ఎవరు లేదనరు, కానీ వాళ్ళ మధ్య అండర్స్టాండింగ్కి హ్యాట్స్ ఆఫ్. అలాగే నేను పెద్ద పెద్ద షాపుల గురించి చెప్పాను, కానీ వరదరాజ పెరుమాళ్ టెంపుల్ బయటే ఇలా చీరలు పెట్టి అమ్ముతున్నారు. వీళ్ళు సొంతంగా నేస్తారంట. వీటి గురించి నాకేమీ తెలియదు, వాళ్ళు చెప్పిందే మీకు చెప్తున్నాను. శారీస్ గురించి బాగా తెలిసిన వాళ్ళు 1కి 2 సార్లు చూసి చెక్ చేసి తీసుకోండి.
కంప్లీట్గా ఇక్కడ రైట్ లెఫ్ట్ శారీ షాప్సే ఉంటాయి. మీరు సిటీలో తీసుకోవాలా లేకపోతే ఇక్కడికి వచ్చి తీసుకోవాలనేది మీరు వచ్చి సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. అంటే క్వాలిటీ కూడా మ్యాటర్స్ అవుతుందిలే. ఒకసారి చూసి మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోండి. సంచారీస్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేసి అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే వీడియోతో మళ్ళీ కలుస్తాను.